ప్రభుత్వం ఓరు దశలో జనసేన లేకుండా తెలుగుదేశం వచ్చిందా జనసేన జనసేన వాళ్ళని వాళ్ళు అంటారు మేము తెలుగుదేశంలో ఫస్ట్ కానీ తిరుగుతున్నాం నేను జనసేన జనసేన మాకు ఇచ్చాను ఫస్ట్ కూడా ఎస్ఐ ఆయన దగ్గర పోయినాం ఎమ్మెల్యే గారి దగ్గర మీకే షాపు అని చెప్పి మీకే ఎవరికి లేదు మీకే అని చెప్పి మళ్ళీ వస్తే మళ్ళీ ఎవరు కూడా కలిసి మీకే కాదు అన్నాడు ఇక్కడ మాకు కావాలని ఇంత మీరుకుంట మాకు ఇచ్చింది ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చింది ఎమ్మెల్యే గారు ఇవాళ ఎమ్మెల్యే గారే కొట్టమన్నాడంట ఎమ్మెల్యే గారు కొట్టమన్నారని మేము కొట్టినామంటారు మరి ఆ ఎమ్మెల్యే మనసు మరి కాదు మరి అంటున్నా మనుషులు పది పది ముప్పై మూడు వేలు రెంట్ గవర్నమెంట్ కట్టేది మూడు వేలు రెంట్ కి ముప్పై వేలు ఇవ్వాలంట వాడు అమ్మ సొంతం వేసిందమ్మాయి కట్టడానికి దేని కట్టాలి ముప్పై వేలు గవర్నమెంట్ కి మళ్ళీ గవర్నమెంట్ కట్టరు గవర్నమెంట్ కూడా మేమే కట్టుకోవాల వాళ్ళు వచ్చి మేము సీల్ చేస్తామంటారు వచ్చినప్పుడల్లా మేము కట్టాలా